ద్రౌపతి వస్త్రాపహరణ సమయంలో ఆమె తీవ్రంగా మానసిక వేదనకు గురైంది. ఆ సమయంలో కౌరవులను, ముఖ్యంగా దుశ్శాసుడను శపించినట్లు మహాభారతంలో ఉంది. ద్రౌపది శాపం: దుశ్శాసనుడికి నన్ను ఈ రీతిగా అవమానించిన నీకు భయంకరమైన మరణం తప్పదు. భీమసేనుడు నీ రక్తాన్ని నేలపై చిందించి నా జడలకు ఆ రక్తాన్ని అద్దుతాడని చెప్పింది. ఈ మహా దురాచారానికి పాల్పడిన మీ అందరూ నాశనమైపోతారు. క్షత్రియ ధర్మాన్ని తుడిచిపారేసిన మీరు భయంకర యుద్ధంలో అంతమైపోతారు. ద్రౌపది ఇచ్చిన శాపాలు కురుక్షేత్ర యుద్ధంలో నిజమయ్యాయి. భీముడు దుశ్శాసనుని చంపి అతని రక్తాన్ని ద్రౌపది జడలకు అద్దాడు. కౌరవ వంశం పూర్తిగా నాశనమైపోయింది. ముఖ్య ఘట్టంలో ఒకటి.